నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది అండి, అక్క మేము ఎన్నో పరిహారాలు చేస్తున్నాం అక్క, మాకు అసలు మంచి జరగటం లేదు, ఒకవేళ శని భగవానుడి దోషం ఏమైనా సరే మా జీవితంలో ఉందేమో, మా జాతకంలో చాలా వరకు కూడా కలిసి రావటం లేదక్క, ఏడున్నర సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల నుంచి మేము శని భగవానుడి దోషం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఆ దోషం అనేది తొలగిపోవాలి అని అంటే ఏం చేయాలక్క, ఒకవేళ అలాగే ఏమన్నా ఉంటుందా అని చెప్పి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. నిజంగా అలాంటి వాళ్ళందరి కోసము ఈరోజు ఈ వీడియో చేస్తున్నామన్నమాట. ఇంకా ఆ శని భగవానుడి దోషం అనేది మనం తొలగించుకోవాలి అని అంటే కనుక ఒక శనివారం నాడు మనం చేయవలసిన ఒక చిన్న పరిహారం అనేది ఉందండి. ఆ పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఇలాగా శని భగవానుడి దోషం అనేది ఉంది అని భయపడుతూ చాలామంది కూడా అక్క మాకు పరిహారాలు ఏమి చేసినా పని చేయట్లేదు అక్క అనే వాళ్ళందరికీ కూడా అండి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి మీరు వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి మనందరము కూడా ఎన్నో రకాల వీడియోస్ని చూస్తూ ఉన్నాం. నిజంగా మన ఛానల్లో కూడా మన ఏంజల్ నెంబర్స్ గురించి కానీ స్విచ్ వర్డ్స్ గురించి కానీ తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు ఇది చాలా వరకు కూడా స్పెషల్ అండి. ముఖ్యంగా మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం, శని భగవాన్ని చూస్తే చాలామంది భయపడుతూ ఉంటారండి. ఎందువల్ల? ఆయన మనకి నిజంగా అండి శని భగవాన్ని చూసి భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. ఆయన మంచి జరి చేసే వాళ్ళందరికీ ఆయన మంచి చేస్తూ ఉంటారు. నిజంగా శని దోషం అనేది అన్ని రాసుల వాళ్ళకి, మనకి మొత్తం పన్నెండు రాసులు ఉన్నాయి. పన్నెండు రాసుల వాళ్ళందరికీ కూడా అండి ఈ శని భగవానుడు ఒక్కొక్క రాశికి కూడా మనకి ఏడున్నర సంవత్సరాల పాటు ఆయన మన రాశిలోకి ప్రవేశించినప్పుడు మనకి ఏదైనా సరే కొన్ని ఆటంకాలు రావడం, మంచి జరగకపోవడం అలా జరుగుతూ ఉంటుంది. మనకని కాదండి, అన్ని రాశుల వాళ్ళకి ఉంటుంది. అలా ఆయన మా ఈ రాశి నుంచి ఇంకో రాశికి వెళ్ళేటప్పుడు మంచి చేసి వెళతారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అందువల్ల ఎవ్వరూ కూడా భయపడాల్సిన అవసరం లేదండి. ఆయన ఎప్పుడూ కూడా మనకి అటువంటి టైంలో మనం మంచి చేయాలన్నమాట. మనకి శని దోషం ఉంది, శనిగ్రహం పట్టుకుంది మనకి అని అనుకున్నప్పుడు చాలామంది ఏం చేస్తారు అని అంటే భయపడుతూ ఉంటారు. ఏ పని చేసినా సక్సెస్ అవ్వట్లేదని పెద్ద దిగులు పడుతూ ఉంటారండి. ఆయన మనకేమి చెడు చేయరండి. ఆయన మన జాతకాన్ని బట్టి అందరికీ కూడా రాసుల ప్రభావాన్ని బట్టి మారుతూ ఉంటారే కానీ ఆయన వెళ్ళేటప్పుడు మంచి చేసి వెళతారనమాట మనకి. ఒకవేళ అక్క మేము ఇలా ఇబ్బంది పడుతున్నాము, ఒకవేళ అలాంటి శని దోషాన్ని మేము తొలగించుకోలేకపోతున్నాము, ఏడు ఏడున్నర సంవత్సరాలు అంటున్నారు, మేము ఎనిమిదేళ్ళు అయిపోయింది, తొమ్మిదేళ్ళు అయిపోయింది అయిపోయింది అయినా సరే మేము ఇబ్బందుల పాలు పడు అవుతూనే ఉన్నామక్క, మాకు కష్టాలు అనేవి తగ్గటం లేదు అని భయ భయపడే వాళ్ళు కానీ బాధపడే వాళ్ళు కానీ ఏం చేయాలి అని అంటే కనుక అండి, మీరు ఒక శనివారం నాడు సాయంత్రం పూట ఆరు గంటల తర్వాత అండి మీరు ఏం చేస్తారనంటే మీ ఇంటికి దగ్గరలో రావి చెట్టు ఉంటే కనుక అక్కడ ఆ చెట్టు కింద ఈ పరిహారం చేయాలండి. నిజంగా రావి చెట్టుకి చాలా శక్తి ఉందండి. ఎందువల్లంటే త్రిమూర్తులు కూడా ఆ రావి చెట్టు మీద అంటే బ్రహ్మ, విష్ణు, శివుడు ఈ ముగ్గురు కూడా అండి ఆ రావి చెట్టు దగ్గర ఉంటారు. ఆ రావి చెట్టు కింద తిష్ట వేసుకుని ఉంటారు అనేది ఒక ఐదీకం అండి. అందువల్ల మనం వెళ్ళి ఇలాగా ఒక శని భగవానుడి వల్ల బాధలు పడుతున్నామనో, మనకు ఒక శని దోషం ఉందనో, భయంగా ఉందని అనుకున్న వాళ్ళు ఆ దోషాలు తొలగించమని ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అడిగితే ఆ త్రిమూర్తులన్నీ కూడా మనం అడిగినట్టేనండి. అందువల్ల మీరు మీ ఇంటి దగ్గర ఉన్న రావి చెట్టుని రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఆకులని ఒకే ఒక ఆకు చాలండి. అందువల్ల మనం ఆ రావి చెట్టుకి దగ్గరికి వెళ్ళి ఆకులు కొయ్యకూడదు అనమాట. కింద పడిన ఆకుని ఏ ఆకైనా సరే కొంచెం ఫ్రెష్గా ఉన్న ఒక ఆకుని తీసుకోవాలన్నమాట. మీరు ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారనంటే మీ చేత్తో ఒక మూడు మూడు మిరియాలను తీసుకొని వెళ్ళండి. ఎందువల్లంటే ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ పరిహారం చేయబోతున్నాం, అందువల్ల ఇంట్లో నుంచే వెళ్ళేటప్పుడే మీ ఇంటికి పక్కన కానీ మీ ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి ఏం చేస్తారు, వెళ్ళేటప్పుడు ఒక మూడు మిరియాలను చేత్తో తీసుకువెళ్ళండి. ఆ చెట్టు కింద పడి ఉన్న ఒక రావి ఆకుని తీసుకోండి, చెట్టు నుంచి కొయ్యకుండా. అప్పుడు ఆ రావి ఆకు మీద ఈ మూడు మిరియాలని పెట్టి ఆ రావి చెట్టుకి కింద, అంటే ఆ వేర్లు ఉంటాయి కదా, అక్కడ మట్టి పైన ఉంటుంది కదా, ఆ రావి చెట్టుకి కింద ఇలాగ పెట్టేసి, అంటే ఆ రావి ఆకు మీద మూడు మిరియాలని పెట్టేసి మీరు ఇలాగా ఒక మంత్రాన్ని చెబుతానండి. శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ మీరు ఒక మూడు ప్రదక్షిణాలు రావి చెట్టుకి ప్రదక్షిణం చేస్తే చాలా మంచిదండి. నిజంగా ప్రతి గుడిలో కూడా ఇదివరకటి రోజుల్లో రావి చెట్టు లేని గుడి అనేది ఎక్కడా ఉండదండి. మీరు ఏ గుడికి వెళ్ళినా కూడా చూడండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయటం, ఆ రావి చెట్టుకి చాలామంది కూడా అండి పిల్లలు లేని వాళ్ళు వచ్చేసి పిల్లలు ఉయ్యాలు లాంటివి కట్టడం, మొక్కుబళ్ళు కట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. అందువల్ల రావి చెట్టు చాలా విశేషం ఎక్కువ అండి. అందువల్ల మీరు అక్కడ రావి చెట్టు కింద ఈ మూడు మిరియాలని, ఒక మూడు మిరియాలు చాలన్నమాట, ఇంకేం అవసరం లేదు. ఆ మూడు మిరియాలని రావి ఆకు మీద పెట్టేసి అక్కడ చెట్టు మొదట్లో పెట్టేసి వచ్చేసేయండి. వచ్చేసే ముందు మీరు ఈ మంత్రాన్ని అనుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం శం శనిచరాయ నమః, ఓం శం శనిచరాయ నమః అనే ఈ మంత్రాన్ని మీరు ఎన్నిసార్లైనా సరే ఒక రెండు నిమిషాల పాటు మీరు చక్కగా మీరు ఒక మూడు ప్రదక్షిణాలు చేసినా చాలు ఆ రావి చెట్టుకి. అలా ప్రదక్షిణాలు చేయడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు మీరు ఈ మంత్రాన్ని మీరు ఒక రెండు నిమిషాల పాటు అనుకొని అక్కడే ఆ ఆకు మీద మిరియాలను పెట్టేసి వచ్చేసేయండి ఫ్రెండ్స్. నిజంగా మీకు ఎలాంటి ఆపదలు రాకుండా రాబోయే ఒక శని శని భగవాన్ మార్పు మార్పు అనేది మనకి ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక రా ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్ళేటప్పుడు మనకి చాలా మంచి చేస్తాడు. ఉన్నప్పుడు ఎలా అయితే ఎన్నో బాధలు పడ్డామో మనం మనం బాధపడుతూ ఉంటామో దానికి తగినట్టుగా పది రెట్లు మంచి చేసి వెళతారండి ఆయన. అందువల్ల మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇలాగ ఆయన్ని తలుచుకొని ఈ మంత్రాన్ని తలుచుకుని చిన్న పరిహారం చేయండి. అది కూడా శనివారం నాడు సాయంత్రం పూట ఆరు గంటల తర్వాత వెళ్ళి చేస్తే కనుక చాలా మంచిది, చాలా అద్భుతం అండి. ఇంకా ఈ పరిహారం చేయటానికి చేయటానికి ముందు ఆ రోజు పొద్దున ఉదయం అండి కొంచెం నిష్టగా చక్కగా తలంటు స్నానం చేసేసుకొని మీరు కొంచెం నిష్టగా చేసుకుంటే చాలా మంచిదండి. వెంటనే మీకు ఆ కష్టాలు అనేవి తగ్గుతాయి అన్నమాట. ఏమీ భయపడాల్సిన అవసరం అనేది ఉండదు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.